ক্াকে ক্াকে ক্াকেনে సర్వ మానవాళికి లక్షకుడు మనకు కొండంత అండగా నీచేవడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ భవన బుద్ధుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమిత్తిన కథ దృశ్య రూపంలో తిరకిద్ద రి యణ మహాయుద్ధం భీకరంగా శ్రీరామచంద్రుని సారథ్యమా వానర సైన్యంతో లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తోన్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు రావణుడు ఆవేశంతో ఉండిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండదు దుష్టుడు లోకానికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకొని పోతాడు తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న విత్తజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేదవిందు ఒక మొసని గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు హనుమంతు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు ంతమయుందేణ విభీషణువేకం వచ్చి పట్టాభిషేకం గుేయించి సీతమహాదేవీ దిచ్చి శ్రీరామకు దిచ్చి అమ్ము పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు మహిరావణ సోదరులు ఈ ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను దుదబుడిస్తారు నిన్ను సేవించి నీ కీర్తనలు చేసి నన్ పాపపు రాజముల్ కల్పులే సామ్రాజ్యము కల్పు సంల్పులోమస్తం బ్రహ్మ మంత్రంపు దాచతి రామ సీరామ ேம்ப தைலோகியசஞ்சி வை నన్నీలు నా స్వామి ఓ ఆజనేయా నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమ తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ కుత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం దోషాలను లింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకొని ధరించండి శ్రీ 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 మహావీర బజరంగ श्री राम जय जय श्री राम, जय हनुमान जय श्री राम जय जय श्री